కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. సామెతలు, జాతీయాలు, నానుడుల కథల పరంపరలో ఈరోజు మీరు వినబోయే కథ చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం. వినిపిస్తున్నది పప్పు భోగారావు. జాతీయాలు తెలుగు భాషకు సహజమైన అలంకారాలు. తెలుగు భాషను సజీవంగా ఉంచే రసగుళికలు, సుమసౌరభాలు అందించే భావవీచికలు, అర్ధ సౌలభ్యం ద్వారా అవగాహన శక్తిని పెంచే కాంతిపుంజాలు. సంభాషణలో, రచనలో ఎంత ఎక్కువగా జాతీయాలు వాడితే భాష అంతటి మాధుర్యంతో ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. సామెతలు ప్రసంగానికి దీపాల్లాంటివి. అవి సంభాషణకు కాంతినిస్తాయి. సామెతలో ధ్వని ఉంటుంది. ప్రసంగోచితంగా ఒక సామెతను ప్రయోగిస్తే పాలల్లో పంచదార కలిపినట్లుంటుంది. సామెతలు సూత్రప్రాయంగా చిన్న వాక్యాలుగా ఉంటాయి. ఇవి ఒక జాతి నాగరికతను చెప్పకనే చెబుతూ ఉంటాయి. ఇవి పూర్వుల అనుభవసారాన్ని తెలియజేసే అమృత గుళికలు. అయితే నేటి తరానికి ఏ సామెత ఏ సందర్భంలో ఉపయోగించాలో తెలియక మాటల మధ్యలో సామెతలు వాడడం లేదు. దానివలన భాషలో సామెతలు కనుమరుగవుతున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన బాల సాహితీవేత్త, విజయనగరం జిల్లా శృంగవరపుకోటకు చెందిన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం గారు సామెత లేదా జాతీయం వెనుక ఉన్న కథలు రాస్తూ అందరికీ పరిచయం చేస్తున్నారు. తద్వారా సామెతలు, జాతీయాలు విరివిగా వాడి భాషా సౌందర్యాన్ని ఇనుమడింపు చేయాలన్నది వారి కోరిక. వీరు రాసిన 350కి పైగా బాలల కథలు, 50కి పైగా సాంఘిక కథలు, 120 బాలగేయాలు, వ్యాసాలు వివిధ జాతీయ, అంతర్జాతీయ దిన, వార, మాస, ద్వైమాసిక పత్రికల్లో ప్రచురితమయ్యాయి. బాలమిత్ర, వేగావతి, భారతి మొదలగు అనేక బిరుదులు, సత్కారాలు వీరు పొందారు. ఆదివారం ఆట విడుపు. ఆదివారం ఆట విడుపు. పిల్లలందరూ పేదరాశి పెద్దమ్మ పెరట్లోకి వెళ్ళి దాగుడు మూత దండాకోర్ పిల్లి వచ్చే ఎలుక భద్రం ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి అని పాడుకుంటూ దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. అందరికంటే ఆఖరుడు వచ్చాడు రుద్ర. నన్ను ఆడించండి అని పేచి పెట్టాడు. ముందుగా రావచ్చు కదా అంది సిరి. పోనీలే, వాడు ఆటలో అరటిపండు, పాటలో పనసపండు, ఆడనివ్వండి అంది మానస. సరేనని రుద్రను కూడా ఆడించారు. కొంతసేపు అయ్యాక మేకని చంపుతాం, కాళ్ళు రెగ్గొడతాం అని అరుస్తూ పులి మేక ఆడారు. కాసేపటికి బాగా అలిసిపోయారు. పిల్లలు, నూతి దగ్గర గుండిగలో నీళ్లున్నాయి, కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని రండి అని కేకేసింది పెద్దమ్మ. పొలోమని పిల్లలంతా నూతి దగ్గరికి వెళ్లి కాళ్ళు చేతులు కడుక్కుని వరండాలో వరుసగా కూర్చున్నారు. పిల్లల కోసం జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి ప్రసాదం చేసింది పెద్దమ్మ.
నేతి వాసనకి ఘుమఘుమలాడిపోతోంది ఆ ప్రదేశం. పెద్దమ్మ, ఇంకా ఎంతసేపు అంటూ రాగాలు తీశారు పిల్లలు. రుద్ర వంటింట్లో ఉన్న పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాడు. నువ్వు సునకాచారివి, తిన్నగా ఉండవు, దగ్గరికి వస్తే వాత పెడతాను, వెళ్ళు అని కసిరింది పెద్దమ్మ. రుద్ర అలిగి బయటికి వెళ్ళాడు. ప్రసాదం గిన్నె గరిటె తెచ్చి బయట పెట్టింది. బాదం ఆకులు తెచ్చి ఒక్కొక్కరికి ఒక్కో ఆకు ఇచ్చింది. వరుసగా ఒక్కొక్కరికి ఆకులో ప్రసాదం పెట్టింది. గోరువెచ్చగా ఉంది ప్రసాదం. కొద్ది కొద్దిగా తీసుకుని ఊదుకుని తింటున్నారు పిల్లలు. రుద్రకి ఆకు ఇచ్చి ప్రసాదం వేసేలోగా ఆకుని కింద పడేశాడు. ప్రసాదం నేరుగా చేతిలో పడింది. చెయ్యి చురికింది. అమ్మో మంట అంటూ రాగం తీశాడు. గబగబా పెరట్లోకి తీసుకెళ్లి చేతులు కడిగి కాసేపు నీటిలో చేతులు ఉంచింది. మంట తగ్గాక ప్రసాదం తిందుగాని రా అని పిలిచింది పెద్దమ్మ. బుద్ధిగా ఆకు పట్టుకుని వెళ్ళాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం భాడావా అంది పెద్దమ్మ. ఓ చిరునవ్వు నవ్వి లొట్టలేసుకుంటూ ప్రసాదం తిన్నాడు రుద్ర. పూర్వం రోజుల్లో కర్రల పొయ్యి మీద వంట చేసేవారు. పొయ్యి మీద నుంచి గిన్నెను దించేటప్పుడు చెయ్యి కాలకుండా గుడ్డ, కాగితం లేదా ఆకులను ఉపయోగించేవారు. అప్పుడప్పుడు పాలు లేదా చారు పొంగిపోతాయని గభాలను వట్టి చేతులతో దించడానికి ప్రయత్నం చేసేవారు. చెయ్యి చురకగానే కాగితం లేదా గుడ్డ ఉపయోగించేవారు. చెయ్యి కాలిన తర్వాత గుడ్డ ఉపయోగించిన ఫలితం ఏముంది, మంట తప్పలేదు అని చెప్పే సందర్భంలో చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనే సామెత వాడుకలోకి వచ్చింది. ఏదైనా కష్టం నష్టం జరగకముందే జాగ్రత్త పడాలి. జరిగిన తర్వాత లబోదిబోమన్నా జాగ్రత్త పడినా ఉపయోగం లేదని, ఆ నష్టాన్ని పూడ్చలేమని ఈ సామెత తెలియచేస్తోంది. మీరింతవరకు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం సామెత వెనుక కథ విన్నారు. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మన TeluguKathalu.com అంతర్జాల పత్రిక 17/7/2024 తేదీన ప్రచురితమై కాశీ విశ్వనాథం పట్రాయుడు గారి ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి సామెత కథల సంపుటంలో చోటు చేసుకుంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.